Hi, hello, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటేనే పెద్ద పండుగ కదండి. మూడు రోజులు జరుపుకునే ఈ సంక్రాంతి పండుగలో బొమ్మల కొలువు కూడా చాలా ప్రత్యేకత ఉంది. మనకి పండుగ మూడు రోజులైనా వాటికి చేయాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ కూడా మనం వన్ వీక్ ముందు నుంచే స్టార్ట్ చేస్తాం కదా. అంటే ఇల్లు క్లీనప్ దగ్గర నుంచి రకరకాల పిండి వంటలు, ముగ్గులు, గొబ్బెమ్మలు, పచ్చని తోరణాలతో మనం డెకరేషన్ చేస్తాం. అలాగే ఎవ్రీ ఇయర్ కూడా మనం బొమ్మల కొలువుకి ఒక కొత్త బొమ్మని కొని తీసుకొచ్చి మనం కొలువులో ఉంచుతాం కదా. భోగి రోజు ఫస్ట్ కృష్ణుడికి భోగి పళ్ళు పోసి తర్వాత చిన్నపిల్లలకి పోస్తాం. ఇది సాంప్రదాయకంగా మనం చేసే పద్ధతి. అండ్ అలాగే ఎవ్రీ ఇయర్ నేను ఈ బొమ్మల కొలువుతో పాటు ఒక స్పెషల్ థీమ్ పార్క్ కూడా చేస్తాను. ఈ ఇయర్ ఏం చేశానో ఇప్పుడు చూపిస్తాను రండి. ఇదే శ్రీకృష్ణుడి గోవర్ధన లీల. ఈ స్టోరీ అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అసలు కృష్ణుడు గోవర్ధనగిరిని ఎందుకు ఎత్తాడు అంటే, బృందావనంలో ప్రతిసారి ఇంద్రుడికి యజ్ఞం చేసేవారు. వర్షం పడాలంటే ఇంద్రుడే కారణమని వాళ్ళ నమ్మకం. కానీ ఓసారి కృష్ణుడు ఏం చేశారంటే ఒక మార్పు తీసుకొచ్చారు. మన పంటలు, పశువులు, సంపద అన్నీ గోవర్ధనగిరి వల్లే కదా, అందుకని మనం ఈసారి గోవర్ధనగిరికి పూజ చేద్దాం అన్నాడు. అప్పుడు కృష్ణుని మాట విని బృందావనంలోని ప్రజలందరూ కూడా గోవర్ధన పర్వతానికి పూజ చేశారు. మరి అది చూసి కోపం తెచ్చుకున్న ఇంద్రుడు ఆపకుండా భారీ వర్షాన్ని కురిపించాడు. కృష్ణుడు బృందావనంలోని తన ప్రజల్ని, పశువుల్ని కాపాడేందుకు తన చిటికెన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. ఏడు రోజులు ఏడు రాత్రులు కురిసిన భారీ వర్షంలో అందరూ గోవర్ధన పర్వతం కింద సురక్షితంగా ఉన్నారు. చివరికి ఇంద్రుడు తన తప్పు తెలుసుకుని కృష్ణుణ్ణి క్షమాపణ కోరాడు. అప్పటి నుంచి మనం శ్రీకృష్ణుని గోవర్ధనధారిగా కూడా మనం కొలుస్తాము. అదే ఈ ఇయర్ నేను ఎంచుకున్న థీము. ఇలా ఎవ్రీ ఇయర్ కూడా మా పిల్లలతో కలిసి ఇలా పురాణంలోని ఒక పార్ట్ని తీసుకుని విజువల్గా ఒక సీన్ ఎలా క్రియేట్ చేయాలి అని వాళ్ళకి స్టోరీ చెప్తూ చేస్తానన్నమాట. ఇలా అయితే వాళ్ళు అస్సలు మర్చిపోరు కూడా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరోసారి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ this is Surekha at Inshort.